హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ part two ఎప్పుడని అడుగుతున్నారు కదా, అన్నీ అయిపోగా అన్నీ అందరికీ మెసేజ్ లేవుగా పార్సల్స్ అన్నీ మూవ్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా part two అయితే చేస్తున్నానండి. సో టూ త్రీ డేస్ నుంచి ఐడీలు లేవు కదా, అందుకని చెప్పేసి నిన్న కొన్ని చేసాము. బ్యాలెన్స్ అన్నీ వాళ్ళైతే క్లియర్ అయితే అయిపోయినాయి అనమాట. జస్ట్ ఇందాక బుకింగ్స్ వాళ్ళే మాత్రమే ఉన్నాయండి, అదర్వైజ్ అందరికీ కూడా డిస్పాచ్లు అయితే అయిపోయినాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ డోలాస్ అండి. చిన్న చిన్న మిస్టేక్స్, యాక్చువల్గా ఈ పద్దెనిమిది వందలు పెట్టినా కూడా మిస్టేక్స్లో వచ్చినాయి. కాకపోతే ఏంటంటే మీకు ఒకటి చెప్తానండి, చిన్న వీవింగ్ మిస్టేక్ అదే వందలో ఒక చీర వస్తుంది కాబట్టి కొంచెం ధైర్యంగా పెడతాం. ఇవి వీవింగ్ మిస్టేక్స్ అని మాకు పక్కాగా చెప్పినప్పుడు ఖచ్చితంగా చూపించి పెడుతున్నానండి. ఓకే అనుకుంటే తీసుకోండి. వీడియోలో ఎన్ని వరకు అయితే పాసిబిలిటీ అవుతుందో అన్ని వరకే చూపించగలుగుతాను, ఓకేనా? ఎందుకంటే అన్ని శారీస్ ఓపెన్ చేయాలి, లేదు ఖచ్చితంగా ఉంటుందని మేము చెప్తుంటే కూడా అది వచ్చిన తర్వాత మేము ఇంతే ఉంటుంది అనుకున్నాము, ఎక్కువ ఉంది ఇలా అంటున్నారు. కాబట్టి వన్స్ ఒకసారి చూపించేసిన తర్వాత అయితే పెడతానండి. ఇది వచ్చేటప్పటికి ఇలాగ మనకి ఫినిషింగ్ గట్రా ఏం కాదులే కానీ ఇలా ఉంది. ఇది కూడా పరిగణనలోకి తీసుకోవద్దండి, మామూలుగా ఇట్లా ఉంది అంతే, మంచిగానే ఉంది శారీ. మంచి స్నఫ్ కలర్ అండి, సింగిల్ ఫ్లవర్తో అయితే వచ్చింది. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తాయి, పెద్దవైతే రావండి, పక్కాగా చెప్తున్నాను, పెద్ద మిస్టేక్స్ అయితే రావు. ఒకవేళ అలా ఉన్నా కూడా తీసేసి అయితే పక్కన అయితే పెట్టేస్తాను. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి, లేకపోతే కూడా లక్కే, బట్ వస్తాయి అనుకునే తీసుకోండి. చాలా మంది లేవా ఒకసారి ఇది శారీ అండ్ ఇది వచ్చేటికి బ్లౌజ్ లేని చూసి పెట్టండి అంటున్నారు. లేని చూసి పెడితే నేనే ప్రైస్ పెట్టుకుంటాను కదండి, అదొక్కటి ఆలోచించండి. సో ఈచ్ అది సేమ్, అది వేరు. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఈ ఫ్లవర్ శారీస్ అన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫ్లవర్ శారీస్ అన్ని చూపించేస్తానండి. ఈ ఫ్లవర్ శారీస్ వచ్చేటప్పటికి ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఫోర్టీన్ డబల్ నైన్. ఇది వచ్చేటప్పటికి పళ్ళులో డ్యామేజ్ అయితే ఉందండి, పళ్ళులో ఉంది. ఈ ఫ్లవర్లో అంతా కూడా మనకి వీవింగ్ అండి. అసలు ఎంత బాగుంది తెలుసా, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. అసలు చెప్పాలి అంటే చాలా బాగుంది. ఇదంతా ఫ్లవర్ అంతా కూడా మనకి వీవింగ్ అయితే వచ్చేసింది. ఇటు పట్టుకోమ్మా, తిరిగేసి పట్టుకో. సో జస్ట్ పళ్ళులో ఉందండి, ఇంకెక్కడున్నా ఉందేమో నేను ఒకసారి ఒకసారి చూసి అయితే చెప్తాను మీకు, గబగబా చూపించేస్తాను. అదర్వైజ్ శారీలు ఎక్కడా లేదండి, జస్ట్ పళ్ళులోనే ఉంది. ఈ ఫ్లవర్స్ వచ్చినాయి అన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేప్పటికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఫ్లవర్ చూపించమ్మా ఫస్ట్, ఈ జరీతో ఉన్న ఫ్లవర్ చూపిస్తానండి. ఇది పింక్ కలర్ అండి. సో పింక్ కలర్, ఇది పళ్ళు పాటు. లేకపోతే కూడా బెటరే అండి, ఎక్కడైనా ఉంటాయి కానీ లేకపోతే కూడా మనకి హ్యాపీయే. కాకపోతే ఉన్నాయని చెప్పేసి లేవని చెప్పడం కన్నా ఒకసారి చూపించేసి పెట్టడం బెటర్ కదండి. అండ్ దీనికి కూడా లేదు, ఇవి సేమ్ టూ పీసెస్ ఉన్నాయండి, ఒకదానికి ఇంకో దానికి ఉందనుకోండి మళ్ళీ ఇబ్బంది. సో వీవింగ్ వచ్చింది, ఇదేమంటే ప్లెయిన్. సో ఇది వచ్చేప్పటికి మీకు ప్లెయిన్ అండి. ఇందాక ఈ ఫ్లవర్లో వీవింగ్ వచ్చింది కదా, వీవింగ్ వచ్చింది కాదు, ఇది ప్లెయిన్, ఓన్లీ ప్లెయిన్ అనమాట. అంటే జరీ వస్తుంది, దానికి ఏమంటే షిమ్మర్ అనేది అడిషనల్గా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు మిస్టేక్, ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇంత రవ్వ మిస్టేక్ అంతే. అదర్వైజ్ శారీలో ఎక్కడా కూడా ఎటువంటి మిస్టేక్ కూడా లేదండి. Pink colour. So ఈ పెద్ద ఫ్లవర్స్లో మనకి వచ్చేటప్పటికి త్రీ శారీసే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీలో చూపిస్తాను. త్రీ ఆ ఫోర్ ఉన్నాయి, గ్రీన్ కూడా ఉందంటండి, ఒకసారి అది కూడా చూపిస్తాను.
ఈ పెద్ద ఫ్లవర్ ఉన్నాయి కదండి, ఈ ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేటప్పటికి మీకు టోటల్ ఫోర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా మీకు పళ్ళులోనే వచ్చింది డ్యామేజ్ అనేది. అసలు ఎంత బాగుందో, చాలా బాగుందండి ఇది, చాలా హైలైట్ ఉన్నాయి వీవింగ్స్, అసలు చాలా లుక్ ఉంది. జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ తేడా అండి ఆ శారీకి ఈ శారీకి, అంతే. పెద్ద ప్రైస్ కూడా వేరియేషన్ లేదు, చాలా వర్తబుల్ ప్రైస్కే వస్తున్నాయి. Only for the price of fourteen double nine అండి, ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. అసలు థర్టీన్ ఫిఫ్టీకి యాక్చువల్గా వచ్చే ప్రైస్ కాదు, నేను అది కూడా మీకు ఓపెన్గా చెప్తానండి. ఆ ప్రైస్కి వచ్చేటటువంటి శారీస్ కాదు, కాకపోతే మన మిస్టేక్స్లో వచ్చినాయి కాబట్టి రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చాయి మీకు. మంచి రెడ్ కలర్ అండి. యాక్చువల్గా ఇది హ్యాండ్లూమ్ డోలా లాగానే లేదు, మనకి క్రేప్ లాగా ఉంది. క్రేప్ కూడా చాలా ప్రైజే ఉంది. మళ్ళీ అందరూ ఇదే అడుగుతారు, జస్ట్ నేను హ్యాండ్లూమ్ డోలానే చెప్తానండి, నేనేం గ్రేడేషన్ చేసేసి మీకు పెట్టలేదు. ఇదిగోండి శారీ, నో మిస్టేక్ అండి. ఇవి టూ పీసెస్ ఉన్నాయి, మళ్ళీ ఇంకొక పీస్లో ఉంటే ఉండొచ్చేమో కదా, అది కూడా చెక్ చేసిన తర్వాత మేము ఆర్డర్స్ అనేది తీసుకుంటాం. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్లో కూడా ఒక different colour combination and weaving కూడా చాలా హైలైట్ ఉందండి. వీవింగ్ మొత్తం సాలిడ్ డిజైన్ అయితే వచ్చింది మీకు. లేదురా, లేకపోతే ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అట్లా పెట్టినా వెళ్ళిపోయేటటువంటి శారీస్ అండి. నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. వేసేమ్మ గబగబా ఏదొస్తుంది ఇవి. వీడియో లెంత్ అయి టైం సరిపోదండి, కొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను. ఇది కూడా మనకి క్రాస్ డిజైన్ అండి, మనకి లహరియా ప్యాటర్న్ లాగా ఇచ్చారనమాట. ఉన్న ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ అండి, అదర్వైజ్ పెద్ద మిస్టేక్స్ లేవు. వాయిస్ రాలేదు అని చెప్తున్నారు చాలా మంది, మరి నేను ఒక ఇక్కడ వాయిసే ఇచ్చి పెడుతున్నానండి, అది ఫోన్ ప్రాబ్లం ఏమో. మీరు ఒకసారి దీనికి కూడా నో మిస్టేక్ అండి. మీరు ఒక్కసారి మళ్ళీ బుకింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, రీచెక్ చేయండి వీడియో. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, అదిరిపోయింది కలర్. ఈ సింగిల్ కలర్కి ప్రైజెస్ పెట్టినా వెళ్ళిపోయేటటువంటి డిమాండింగ్ కలర్ అండి, మీ అందరికీ తెలిసినటువంటి కలరే, నో మిస్టేక్ అండి. Only for the price of thirteen fifty అండి, thirteen fifty. And most beautiful bridal colour అండి, రెడ్ కలర్. కలర్ కూడా అసలు వావ్ సూపర్గా ఉంది. అండ్ పళ్ళులో డ్యామేజ్ వచ్చిందండి, ఇది డ్యామేజ్ రఫ్ కొట్టుకుంటే సరిపోతుంది మీకు. పళ్ళులో వచ్చిందనమాట డ్యామేజ్. సో ఇంకెక్కడ ఎటువంటి మిస్టేక్ లేదండి, అది జస్ట్ మీరు పళ్ళులో వస్తుంది, అసలు తెలియని కూడా తెలియదండి మీకు. పళ్ళులో వచ్చినా కూడా మీకు తెలియనటువంటి డ్యామేజ్ అనమాట. నెక్స్ట్ వన్ అండి, ఎల్లో కలర్. హల్దీలకి వాటికి బాగా యూజ్ అయ్యేటటువంటి ఎల్లో, మంచి ఎల్లో అండి, చక్కగా మంచి ఎల్లో కలర్ కూడా అదిరిపోయింది కలర్ కాంబినేషన్. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. Only for the price of thirteen fifty అండి. నో మిస్టేక్, నో మిస్టేక్ అండి. ఎవరమ్మా?
ఇంకా ఆసియా.
బుర్కా.
శోభనా గారా? ఇది వచ్చరికి మంచి వైలెట్ కలర్ అండి. కలర్స్ కూడా చూసారా, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయన్నమాట కలర్స్ అనేవి. సో ఇట్లా నో మిస్టేక్ అండి. Only for the price of thirteen fifty అండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి గబగబా చూపించేస్తున్నాను. మ్యాక్సిమం లేవు, ఒకవేళ కంగారులు ఎక్కడైనా మిస్ అయితే మాత్రం చెప్పలేను, బట్ లేవండి, ఇబ్బంది లేదులే, లేవు. ఇదిగోండి, ఇదిగోండి, ఇది నడుం దాకా ఇలా అంచు వస్తుంది కదండి, ఇది సైడ్ అంతా వస్తుంది అనమాట. నడుం పక్కన నుంచి వచ్చేటటువంటి సైడ్ ఇదిగోండి ఇలా వచ్చింది. ఓకే అనుకుంటాను తీసుకోండి. కలర్ అయితే అదిరిపోయింది, కలర్ కాంబినేషన్ అయితే ఇంకెక్కడ ఎటువంటి మిస్టేక్ లేదండి. ఇది కూడా ఎల్లో కలర్. సెవెన్ మినిట్స్ అయిపోయింది యాక్చువల్గా, సెవెన్ మినిట్స్ అండి. స్కిప్ చేయకుండా చూడండి అండి, అన్ని కలర్స్ చూడగలుగుతారు. మేము వీలున్నంత వరకు స్పీడ్గానే చూపిస్తున్నామండి, ఎక్కడ మిస్ అవుతుందని. అండ్ ఇది కూడా డ్యామేజ్ ఉందండి, ఇది కూడా ఖచ్చితంగా కట్టు చెంగులోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్ అండి. కట్టు చెంగు దగ్గర ఉంటుంది ఇది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలరు. ఇది కూడా అండి, ఇదిగో పళ్ళులో ఇటు సైడ్ వచ్చింది శారీకి, అండ్ ఇటు సైడ్ కూడా వచ్చింది, రెండు సైడ్లు వచ్చిందండి. సో ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. మనం రఫ్ కొట్టుకోవచ్చు, రఫ్ కొట్టుకున్నా బాగుంటుంది. ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గించి అయితే ఇచ్చేద్దాం. ఇది just thirteen hundred free shipping అండి. అదర్వైజ్ ఎక్కడా లేదండి, మీకు ఎక్కడా కూడా లేదు. డ్యామేజ్ లేనిది నేను ప్రైస్ ఎక్కువ పెట్టట్లేదండి, బట్ డ్యామేజ్ ఉన్నది మాత్రం తక్కువ పెడుతున్నాను. ఎందుకంటే తీసుకున్న తర్వాత మళ్ళీ అనుకోకూడదు, ఎవరికి ఇబ్బంది అనేది ఉండకూడదు కాబట్టి. సో బ్యూటిఫుల్ ఉండే అండి, గ్రీన్ కలర్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఆల్మోస్ట్ దీనికి కూడా నో మిస్టేక్ అండి. So no mistake and best colour అండి, మంచి red colour, bright colour combination అనమాట మీకు. ఇది కూడా మనకి పళ్ళు దగ్గర వచ్చిందండి. సో పళ్ళు దగ్గర వచ్చింది. ఇంకెక్కడైనా ఉందేమో చూద్దాం ఈ శారీకి. ఎక్కడైనా ఒక చోట అండి, మ్యాక్సిమం ఒక చోట ఉంది, లేకపోతే రెండు ప్లేసులు ఉంటాయి అంతే. సో నో మిస్టేక్ అండి. ఒక రెండు నిమిషాలు. మస్టర్డ్ ఎల్లో అండి, ఇది వచ్చేటప్పటికి మీకు మస్టర్డ్ ఎల్లో ఈ మాదిరి వస్తుంది అనమాట మీకు శారీ వచ్చేటప్పటికి. ఇది కూడా ఇదిగోండి, ఇది ఫ్రంట్ ఎక్కడ ఫ్రంట్ సైడ్ వస్తుందండి. పళ్ళులో ఫో మనకి ఇలా స్టెప్స్ పెట్టుకుంటాం కదా, స్టెప్స్లోకి వెళ్ళిపోతుంది అండి. యాక్చువల్గా కనిపించదు, ఇది ఒక పోగు వీవింగ్ డిఫెక్ట్ అనమాట. ఓకే అనుకుంటేనే తీసుకోండి అండి, రిటర్న్ ఆప్షన్ లేదు. థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా వర్తబుల్ ప్రైస్. యాక్చువల్గా హోల్సేల్గానే ఇవాళ నేను థర్టీ శారీస్ సేల్ అయినాయి జస్ట్ ఇవాళ వీడియో అయిన తర్వాత నాకు. అదే ఇది కూడా చిన్న మిస్టేక్ అండి. ఇది కూడా మీకు షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది, నాకు తెలిసి షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది, లేకపోతే బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది, చెంగులోకి వెళ్ళిపోతుంది. ఇంకెక్కడ ఎటువంటి మిస్టేక్ కూడా లేదండి. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా పర్పుల్. ఇందాక మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు అస్సలు మిస్ అవ్వద్దండి. ఇందాకటి పీస్ కాదు ఇది, ఇది ఇంకొక పీసు.
ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంది కలర్ అయితే మాత్రం. మీరు కాంట్రాస్ట్ ట్రై చేయండి అండి, మంచి ఎల్లో కలర్తో ట్రై చేయండి, శారీ అదిరిపోతుంది. అండ్ దీనికి కూడా మీకు ఇది డ్యామేజ్ వచ్చిందండి, ఇక్కడ ఇట్లా డ్యామేజ్ వచ్చింది. ఇది కూడా మీకు కట్టు చెంగులో కరెక్ట్గా కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది, లేకపోతే సైడ్ తిరుగుతుంది కదా, అట్లా ఏదైనా కూడా కనిపించకుండా ఉంటుందండి. జా అప్పి ఆ ఎల్లో ఏమా, ఇది ఎల్లోలో జాలీ డిజైన్ అండి. పది నిమిషాలు అయిపోతుంది వీడియో. వీడియో టైం చూసుకుని గబగబా పరిగెత్తాల్సి వస్తుంది శారీస్కి. మంచి మెంతి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో, అంతా కూడా జాలీ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ ఇది వచ్చేటప్పటికి మీకు. వా, నో మిస్టేక్ అండి. చూసారు కదా, మాక్సిమం మిస్టేక్స్ లేవండి. ఒకటి రెండు శారీస్కి ఉన్నాయి, ఒక శారీకి ఎక్కువ ఉన్నది. మీకు రీజనబుల్ ప్రైసే పెట్టాను. సో జస్ట్ థర్టీన్ హండ్రెడ్ చెప్పాను కదా, ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను అనమాట. ఆ రెండు సైడ్లు డ్యామేజ్ ఉన్నది. మీరు మిస్టేక్ సరి చేసుకుంటే చాలా బాగుంటుందండి sari. So otherwise no mistake అండి. అండ్ ఇది కూడా మీకు మస్టర్డ్ ఎల్లో అనమాట. So beautiful colour combination, don't miss అండి, అసలుకి మిస్ చేసుకోదు. ఈ ప్రైజెస్కి ఈ శారీస్ అయితే మాత్రం నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. ఆ విధంగా ఉంది మీకు కలెక్షన్ అనేది. ఎవ్రీ శారీ అయితే ఓపెన్ చేసి చూపించాను, నో మిస్టేక్ నో డ్యామేజ్ అండి. వీవింగ్ డిఫెక్ట్స్ వచ్చినాయి, వీవింగ్ డిఫెక్ట్సే చూపించాను. ఇది వచ్చరికి రెడ్ కలర్ అండి, టమాటో రెడ్ కలరు. ఇది కూడా మీకు పళ్ళులో వచ్చింది, చిన్న మిస్టేక్, జస్ట్ లిటిల్ బిట్ అండి, అదర్వైజ్ శారీకి ఎక్కడా లేదు. ఇది వచ్చేటప్పటికి మీకు పై పార్ట్ అటు సైడ్ ఉంది కదండి, అది కింద సైడ్ కనిపించేటటువంటి పార్ట్ అనమాట. ఇగోండి ఈ సైడ్ ఒకటి వచ్చింది, అదే సేమ్ ఒకే తిన్నగా వచ్చిందండి. ఇందాక ఒక శారీ పింక్కి వచ్చింది కదా, అలాగే ఇదే సైజులో మొత్తం పై సైడ్ అంతా వచ్చిందంటే ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతాయి, పళ్ళులోకి వెళ్ళిపోతాయి, అంతే, ఇంకెక్కడికి వెళ్ళవు, ఫ్రిల్స్లోకి పళ్ళులోకి వెళ్ళిపోయేటటువంటి మిస్టేక్స్. ఇగోండి ఇలాగా ఒకే లైన్లో ఒకే తీరుగా బార్కి వచ్చినాయి. అది కూడా ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. వీటిలో ఏదైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, మరింత కూడా లేవు కాబట్టి ఇంకా కలెక్షన్ కూడా లేదండి. మళ్ళీ వచ్చినప్పుడే ఇక మనకి స్టాకు. యాక్చువల్గా ఇది కూడా మీకు సాటిన్ అనుకునే అనుకుంటున్నానండి. నిన్న కూడా సాటిన్లో సేమ్ శారీ వచ్చింది, మరి సాటిన్ అవ్వచ్చు, బట్ నేనేమి మీకు రేడియేషన్ చేయట్లేదు, మీకేమి నేను చెప్పి ఇవ్వట్లేదు, ఓపెన్గానే చెప్తున్నాను. నాకు తెలిసి సాటిన్ are crepe లాగా ఉంది ఇది. మళ్ళీ అందరూ ఇదే అడిగితే కూడా నేను చేయలేనండి. సింగిల్ శారీస్ are available అండి, only for the price of thirteen fifty అండి. కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Beautiful colour combinations. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.